ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఏప్రిల్ మాసంలో ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకుందాం. అనుకూలంగా లేని వారు సులభమైన పరిహారాల ద్వారా మనం ఆ యొక్క రాశులు ఏ ఏ వారు ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకుని తద్వారా ఆచరించడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాం. అయితే ముందు సంచారం ఎలా ఉన్నది అన్నట్లయితే వృషభ రాశిలో గురుడు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యా రాశిలో కేతువు, Meena రాశిలోనే 4 గ్రహాలు ఉన్నాయి. అంటే రవి, బుధుడు, శుక్రుడు, రాహు Meena రాశిలో ఉన్నాయి. మరి శని కుంభరాశిలో ఉన్నది. మరి కొంతకాలానికి అంటే మార్చి 15, ఏప్రిల్ 15వ తారీఖు నాటికి మనకి రవి భగవానుడు తప్పనిసరిగా మేషరాశిలో ప్రవేశం జరుగుతుంది. శని 19వ తారీఖు నాడు కుంభం నుండి Meena రాశిలో ప్రవేశం. మరి ఆ శని భగవానుడి యొక్క ప్రవేశం ద్వారా మకర రాశి వారికి ఏనాడు శని తగ్గడం, మేషరాశి వారికి శని ప్రారంభం అవడం, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని తొలగడం, ధనురాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం, కర్కాటక రాశి వారికి అష్టమ శని తొలగడం, సింహరాశి వారికి ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ రాశుల వారు కూడా మనం చెప్పుకునేటప్పుడు ఏం చేయాలనేటువంటి ఫలితాలు కూడా మనం తెలుసుకుంటూ మరి మనకి ఏప్రిల్ నెలలో మనం యొక్క చేయవలసినటువంటి పనులు తప్పనిసరిగా మనం చేయాలి. తద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. పాజిటివ్ వైబ్రేషన్స్తో ఆలోచించాలి, నెగిటివ్గా మనం ఆలోచించకూడదు. అంటే కార్యసిద్ధి కలగాలంటే ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మనిషి యొక్క ప్రయత్నం చేతనే కార్యాలు సిద్ధిస్తాయి తప్ప కోరికల చేత కార్యములు మాత్రం సిద్ధించవు. అంచేత ప్రతి ఒక్కరూ మంచి పని చేయండి, మంచిగా ఆలోచించండి, తప్పనిసరిగా విజయం సాధించగలుగుతాం. ముందు రాశుల గురించి తెలుసుకుందాం. Meena Rasi. ఈ Meena రాశి వారికి మనం చూసినట్లయితే రాశిలోనే జన్మంలోనే రవి, బుధుడు, శని, శుక్రుడు ఇలా గ్రహాల యొక్క కూటములు. వ్యయంలో శని తర్వాత మళ్ళా జన్మంలోకి వస్తాడు. జన్మంలో ఉన్న రవి ద్వితీయంలోకి పెడతాడు. అంటే గ్రహముల యొక్క ఫలితాలు సామాన్యమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అందుచేత ప్రతి పనిలో కూడా నిదానం ఉండాలి, ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. అనవసరమైనటువంటి కమిట్మెంట్స్ మనం చేయకూడదు. ఏది మంచి ఏది చెడు అన్నది జాగ్రత్తలు తీసుకోవాలి. రాంగ్ రూట్లో ప్రయాణం చేయకూడదు. మన యొక్క రాంగ్ రూట్లో మన యొక్క ప్రయాణమే కాదు, మన యొక్క నడవడిక కూడా రాంగ్ రూట్లో ఉండకూడదు. అందుచేత ఆలోచనతో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. నూతనమైనటువంటి ప్రయత్నాలు చేసేటప్పుడు ఆలోచన అవసరం. ఉద్యోగపరంగా అంటే Meena Rasi వారి యొక్క స్థితి ఏప్రిల్ నెలలో సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి, సామాన్యముగానే నడుస్తుంది అనే ఆలోచనతో ముందుకెళ్ళాలి తప్ప ప్రతి పని కూడా మనం విజయం సాధించగలం అన్నది పెట్టుకోకూడదు. మిత్రులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. అంచేత మిత సంభాషణ అనేది చాలా అవసరం. ఏకాగ్రతతో ముందుకు అడుగు వేయాలి. తొందరపాటు చర్యలు పనికిరావు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు వస్తాయి, అయినా ధైర్యంగా ముందుకు వెళ్ళండి, ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. గతంలో కొన్ని చేసినటువంటి తప్పులు మళ్ళా ఇప్పుడు దొర్లుతూ ఉంటాయి. ప్రభుత్వపరమైన వ్యవహారాలు అంటే ఉద్యోగస్తులు వ్రాత పనుల్లో రాజకీయ నాయకుడు మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతోంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకోకూడదు. అంటే ప్రతి పని కూడా ఆలోచనతో ముందుకు వేయవలసినటువంటి అవసరం ఉన్నది. అయితే నిర్భయంగా ఉండండి, భయపడకండి. పనిలో ఒత్తిడి లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ యొక్క సంభాషణ విషయంలో స్పష్టత అనేది అవసరం. ఉద్యోగంలో నిదానం అవసరం. అలాగనే వ్యాపార పరంగా హామీలు ఉండకూడదు. పార్ట్నర్స్తో జాగ్రత్తలు తీసుకోవాలి. చేసే పని వారితో కూడా జాగ్రత్తలు మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంచేత అనుమానములు, భయము ఇవేం పనికిరావు. ఏకాగ్రత అనేది చాలా అవసరం. తద్వారా మీరు విజయం సాధించగలరు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేస్తే కష్టం, కానీ సామాన్యమైన వాటికి మాత్రం ఇబ్బంది ఉండదు. మీరేం చేయాలి? నవగ్రహ ప్రదక్షిణ చేయాలి. నవగ్రహ స్తోత్రాన్ని చేయండి. శివారాధన ఎక్కువ చేయండి. సంఖ్యల్లో 3 వాడండి. రంగుల్లో ఎరుపు, గోల్డ్ కలర్, తెలుపు రంగులు వాడండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఆ విష్ణు యొక్క ఆరాధన కూడా మీకు మంచి ఫలితం ఉంటుందని తెలియజేస్తూ స్వస్తి. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి గ్రహాలన్నీ కూడా ద్వితీయ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, రాహు వీళ్ళంతా కూడా ద్వితీయంలో ఉన్నారు. జన్మంలో శని. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ ఏప్రిల్ నెలలో మొట్టమొదటి 15 రోజులు కాస్త కష్టంగా ఉంటుంది. తర్వాత 15 రోజులు చాలా సుఖంగా ఉంటుంది. ఎంచేత అంటే రవి భగవానుడు తృతీయ స్థాన సంచారం ద్వితీయంలో, అంటే జన్మలో ఉన్న శని ద్వితీయంలోకి 19వ తారీఖు ప్రవేశం. ఏదైనా మొత్తం మీద కొన్ని ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు 15 తర్వాత. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు క్రమేపీ మార్పులు వస్తాయి. శ్రమకు తగినటువంటి ఫలితం కొద్ది కొద్దిగా మీకు కనపడే అవకాశాలు ఉన్నాయి. మితంగా మాట్లాడితే అది మీకు చాలా మేలు చేస్తుంది. అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి. సత్యాయ మితభాషిణం అన్నారు. అలా మిత్రుల యొక్క సలహాలు ఎవరైనా ఇచ్చారనుకోండి, మంచి సలహాలు తీసుకోండి. లైఫ్ పార్ట్నర్స్ వారి యొక్క సలహాలు కూడా తీసుకోవాలి. సంతానపరమైన అభివృద్ధి కోసం దృష్టి పెట్టి ముందుకు కొనసాగాలి. మీ యొక్క బుద్ధి బలం ఉన్నది చాలా అవసరం అవుతూ ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో ఆ బుద్ధి బలం మీకు ఎంతో మేలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యంపై కాస్త దృష్టి పెట్టాలి. అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి. సాహసోపేతమైన నిర్ణయాలు చేయకండి. హామీలకి మధ్యవర్తిత్వం పనికిరాదు. ఉద్యోగ విషయంలో, వ్రాత పనుల్లో, రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు, వృత్తుల పరంగా పార్ట్నర్సు లేదా మనకు కూడా ఉండే వాళ్ళ విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీల్లో ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు, కాస్త రియల్ ఎస్టేట్ వారికి, IT రంగం వారికి కాస్త వెసులుబాటు ఉండేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అంచేత ఆర్థిక అంటే మీ యొక్క గతంలో మిమ్మల్ని ద్వేషించినటువంటి వారే కొంత మళ్ళా మిమ్మల్ని సానుకూలంగా రమ్మని ఆహ్వానాలు చేసే అవకాశాలు ఉన్నాయి. చేత శని ద్వితీయంలో జన్మ నుండి ద్వితీయ సంచారం, మరి సూర్య భగవానుడు ద్వితీయ నుండి తృతీయ సంచారం. అందుచేత మీరు తప్పనిసరిగా చేయవలసిన పని ఆదిత్య హృదయాన్ని పఠించండి. 15 రోజులు రోజు సూర్య భగవానుడికి నమస్కారం చేయండి. గోధుమతో చేయబడినటువంటి బన్నలు, రొట్లు ఆకలితో ఉన్న వాళ్ళకి పంచిపెట్టండి. సంఖ్యల్లో 8 వాడండి. కాకులకి ఆహారం నీళ్లు పెట్టండి. ఎంచేత శని దోషం ఉన్నది కాబట్టి తప్పనిసరిగా కాకులకి బౌల్లో పోసి వాటర్ పెట్టి వాటికి దాహం తీర్చండి. ఈ విధంగా శని భగవానుడి యొక్క ఆరాధన చేయడం ద్వారా, నవగ్రహ ఆరాధన చేయడం ద్వారా సంఖ్యల్లో 8, రంగుల్లో లైట్ బ్లూ, గ్రీన్ కలర్స్ ధరించండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఏప్రిల్ నెల గతం కంటే కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్వస్తి.